భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిపోయిన దళితులకు నేటికి శ్మశాన వాటికకు స్థలం లేక కాలువగట్లు, చెరువుగట్లు వంటి స్థలాల్లో ఖనన సంస్కారాలు చేస్తున్నారంటే పాలకులు సిగ్గుతో తలదించుకోవాలని పివి రావు మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కొంగు నూకరాజు పేర్కొన్నారు. ఇటీవల పిఠాపురం మండలం నవఖండ్రవాడ గ్రామంలో కుంతి మాధవ స్వామి దేవస్థానం భూమిని దళితులు ఆక్రమించి శ్మశాన వాటికగా ఉపయోగిస్తున్నారని కొంతమంది హిందూ మతానికి చెందిన వారు సామాజిక మాధ్యమాల ద్వారా చేస్తున్న ప్రచారం మేరకు వాస్తవ పరిస్థితిని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల రామ్జీ కుమార్, సహాయ కార్యదర్శి మహేంద్రాడ సింహాచలం, బత్తిన షామ్యూల్, పట్టణ ఆది అధ్యక్షులు వేళంకి వెంకటేష్, కండెల్లి రాజు, నల్లి చిన్నబాబు, గ్రామ సర్పంచ్ బళ్ళ రజనీ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ బ్రిడ్జి కానించి ఇక్కడికి నాలుగు వందల యాభై మీటర్లు కొలతలు ఇచ్చానండి. ఈ అగ్రవర్ణాలు ఏం చేయాలంటే ఇక్కడ దాకా ఏం చెప్పేసి ఆపారు. ఎక్కడ దిగి కావాలని పని.
నా పేరు కొంగు నూకరాజు, పివి రావు మాల మహానాడు కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలంలోని నవకండ్రవాడ అనే గ్రామం పిఠాపురానికి నియరెస్ట్ విలేజ్, అంటే రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఈ నవకండ్రవాడ అనే గ్రామం కలదు. ఈ గ్రామంలో దళితుల యొక్క ప్రజలు వారు ఎవరైనా మరి మరణించినప్పుడు శ్మశాన వాటిక వాళ్ళకి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అటువంటి సందర్భంలో మరి వీళ్ళకి కప్పెట్టుకోవడానికి కనీస అవసరం శ్మశానం. ఈ యొక్క స్థలం వీళ్ళకి అవసరం అయిన సందర్భంలో వీళ్ళు మరి అనాది కాలం నుంచి వీళ్ళకి పిఠాపురం మహారాజు గారి ద్వారా సంక్రమించినటువంటి ఒక చెరువు ఉంది. ఇక్కడ మన అందరూ చూస్తున్నాం. ఈ చెరువు దగ్గరే మేమంతా కూడా ఈరోజు పివి రావు మాల మహానాడు బృందం ఈ యొక్క ఇష్యూ మీద, ఇది దళితులకి శ్మశాన వాటిక అనే ఇష్యూ జరుగుతుంది కాబట్టి దీనిపై స్పందించి మేము ఈరోజు రావడం జరిగింది. ఈ యొక్క మహారాజు గారి యొక్క మరి వారు ఇచ్చినటువంటి ఈ చెరువు ప్రాంతాన్ని ఈ యొక్క నవకండ్రవాడ గ్రామంలో దళితులందరూ అందరూ కూడా వీళ్ళు వీళ్ళ శ్రమదానం ద్వారా ఈ యొక్క గ్రామ సర్పంచ్ గారు మరి బళ్ళ రజనీ గారు వాళ్ళ యొక్క సహకారంతో ఇక్కడ ఈ మట్టి అంతా కూడా ఇక్కడ పల్లంగా ఉన్నదాన్ని చదును చేసి వాళ్ళ యొక్క శ్మశానాన్ని మరి ముఖ్యమైన అవసరం కాబట్టి ఎవరు చచ్చిపోయినా ఇదే ప్రాంతాన్ని తీసుకురావాలని దీన్ని చదును చేయడం జరిగింది. ఈ చదును చేసే మరి సందర్భంలో మరి కొంతమంది గ్రామస్తులు అగ్రవర్ణ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క శ్మశాన వాటిక మీరు ఇలా చేయడం అన్యాయమని వాళ్ళు వ్యతిరేకించి ఈ యొక్క భూమి కుంతి మాధవ స్వామి వారి టెంపుల్కి సంబంధించిన భూమి అని వాళ్ళు మరి అవాస్తవాలు మాట్లాడుతూ లేని క్రియేట్ చేస్తూ ఈ యొక్క దళితుల శ్మశాన వాటికి ఆటంకం కలిగిస్తున్నారు. మరి ఈరోజు చూసినట్లయితే అనేకమైన ప్రాంతాల్లో కూడా గ్రామాల్లో దళితులకు శ్మశాన వాటికలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి గత ఎన్నికల్లో మరి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చే ముందు వాగ్దానాలు చేసి ఉన్నారు. ఏమని? దళిత వాడల్లో శ్మశాన వాటికలు, అదేవిధంగా మరి వాళ్ళకి ఏదన్నా అవసరం ఉంటే ల్యాండ్ సీలింగ్లు ఇవన్నీ కూడా పంచి వాళ్ళ జీవనోపాధికి సహకారం చేస్తామని మాటల వరకే పరిమితం చేశారు వాళ్ళ వాగ్దానాలు. మరి నేటి పరిస్థితులు చూస్తే ప్రభుత్వాలు చేయని ఆ పనులు వాళ్ళకి అందుబాటులో ఉన్న ఏదైతే పోరంబోకు భూమి ఉందో దాన్ని ఈ విధంగా శ్మశాన వాటికగా వీళ్ళు వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే దీన్ని కూడా అడ్డుకోవడం అనేది ఈరోజు మేము పివి రావు మాల మహానాడు తరపుని ఖండిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకు అనేక హక్కులు కల్పించారు. హక్కులు సాధనకై ఈ యొక్క బడుగు బలహీన ప్రజలు వాళ్ళు రోడ్డెక్కి మాకు ఈ సమస్య ఉందని అడిగినప్పుడు వాళ్ళ మీద తప్పుడు కేసులు కట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విధంగా దళితుల్ని ఈ అణగదొక్కడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని ఈరోజు మా పివి రావు మాల మహానాడు అడుగుతుంది ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఈ చెరువు భూమి పోరంబోకు అని ఇక్కడ రికార్డెడ్గా దళిత దళిత ప్రజలు ఈ విధంగా శ్మశాన వాటిని మరి ఉపయోగించుకుంటున్నారు. దీన్ని అడ్డుకుని వాళ్ళు ఇది ఏదో టెంపుల్కి సంబంధించిన భూమి అంటున్నారు. వాళ్ళ దగ్గర అడిగితే